Welcome to RKTV news. Delhi ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో బీజేపీ శ్రేణులు విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ మాజీ కౌన్సిలర్ కొమ్ము భరత్ భూషణ్ మాట్లాడుతూ ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ ప్రజలు ఇచ్చిన తీర్పు చెంపపెట్టు అన్నారు. కొత్తకోట పట్టణ అధ్యక్షుడు వనపర్తి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత హామీలను ఢిల్లీ ప్రజలు నమ్మలేదని, రాహుల్ గాంధీ కులగణన పేరిట కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయగా ఢిల్లీ ప్రజలు తిప్పికొట్టారన్నారు.
భారతదేశ రాజధాని ఢిల్లీ నగరంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించడం జరిగింది. గత 27 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ పడ్డ శ్రమలు ఈరోజు రిజల్ట్తో ప్రజలు అక్కడ ఉన్నటువంటి ఆమ్ పార్టీకి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెంపదెబ్బ కొట్టి భారతీయ జనతా పార్టీని గెలుపు బాటలో నిలపడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ వెళ్లి ఢిల్లీలో ఒక 2 రోజులు ప్రచారం చేయడం జరిగింది. ఢిల్లీ ప్రజలను నమ్మకండి, ఢిల్లీ నాయకులను నమ్మకండి, నన్ను నమ్మండి. ఏవైతే ఢిల్లీ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలకు నేను భరోసా అని చెప్పి ఆయన ఏ నియోజకవర్గాల్లో అయితే పనిచేసిండో ఆ నియోజకవర్గాన్ని చేసుకుంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా రానున్నటువంటి రోజుల్లో ఢిల్లీ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకొని రానున్న మున్సిపాలిటీలో అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగిస్తుందని సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఢిల్లీ ప్రజలకు బీజేపీకి అఖండ మెజార్టీ కల్పించినందుకు ఢిల్లీ ప్రజలకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీజేపీ జిందాబాద్.
ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై భారతీయ జనతా పార్టీ విజయదుందుబి మోగించిన సందర్భంగా కొత్తకోట పట్టణంలో విజయోత్సవ ర్యాలీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఆ ప్రభుత్వం కానివ్వండి, అక్కడ ప్రజలకు ఏదైతే హామీలు చూపించాయో ప్రజలు ఆ హామీలను నమ్మకుండా ఆ పార్టీలను విస్మరించి భారతీయ జనతా పార్టీకి అఖండ మెజార్టీ కట్టబెట్టి ఈరోజు ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, గత 27 సంవత్సరాల క్రితం భారతీయ జనతా పార్టీ 32 సీట్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి అమ్మాద్ పార్టీకి మద్దతిచ్చి ఆ ఢిల్లీ పీఠం పైన ఢిల్లీ పీఠం పైన ఆ పార్టీని కూకబెట్టి ఆనాడు బీజేపీని ప్రతిపక్ష హోదా కల్పించింది. ఈరోజు రెండు పార్టీలు భారతీయ జనతా పార్టీని ఓడించాలనే ఒక ప్రయత్నంతో ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరస్కరించి భారతీయ జనతా పార్టీకి అఖండ మెజార్టీ కట్టబెట్టి ఈరోజు రాహుల్ గాంధీ చాలా సందర్భాలు చెప్తా ఉన్నాడు, కుల గణన అని ఒకటి తెచ్చి కులాల మధ్యన చిచ్చు పెట్టాలని చూసినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా కులాలను కాకుండా ప్రజలందరూ ఒకటే అనే ఒక ఐకమత్యంతో భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఈరోజు అఖండ మెజార్టీ కట్టబెట్టడం జరిగింది. కాబట్టి అక్కడ ప్రజలందరికీ కూడా కొత్తకోట పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.